ఇప్పుడు ఒక సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూద్దాం. రాజకీయ సన్యాసం దిశగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ కావడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నట్లు సమాచారం. మిథున్ రెడ్డి అరెస్ట్ అయి నలభై ఐదు రోజులు కావస్తున్నా మాజీ సీఎం జగన్ పరామర్శించకపోవడం, కనీసం పెద్దిరెడ్డి కుటుంబానికి ధైర్యం చెప్పలేదని YCP లో గుసగుసలు వినిపిస్తున్నాయి. పెద్దిరెడ్డి కుటుంబం పేరు మీద ఉన్నటువంటి కొన్ని భూముల వ్యవహారంలోనూ కేసులు నమోదయ్యాయి. కేసులు వేధింపులు పెరుగుతూ ఉండడంతో పాటు పార్టీ కూడా సహకరించకపోవడంతో పెద్దిరెడ్డి కినుక వహించినట్లు సమాచారం. రాజకీయ సన్యాసం తీసుకుని రాజకీయాలకు దూరంగా ఉండాలని పెద్దిరెడ్డి నిర్ణయించుకున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. రాజకీయ సన్యాసం దిశగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. లిక్కర్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్ కావడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నట్లు సమాచారం. మరోవైపు జగన్ పరామర్శించకపోవడం కూడా కారణంగా తెలుస్తోంది. డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, పెద్దిరెడ్డి రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా? మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
ఎస్ చందు, ఇవాళ జిల్లాలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా రాజకీయంగా ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా కొనసాగుతూ వస్తున్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అయితే రాజకీయంగా ఉండడమే కాకుండా దాదాపు రాయలసీమ జిల్లాల్లోనే తన ప్రభావాన్ని చూపే చూపేంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. గత ప్రభుత్వ హయాంలో కూడా రాయలసీమ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అలాగే కొడుకు మిథున్ రెడ్డిని సైతం ఎంపీగా పార్లమెంట్ స్థానం ఎంపీగా గెలిపించే పార్లమెంట్కి పంపించారు. ఇలాంటి రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి YCP ఆవిర్భావం నుంచి క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. అదేవిధంగా తన తనయుడు మిథున్ రెడ్డి కూడా YCP ఆవిర్భావం నుంచి క్రియాశీలకంగా వ్యవహరించడమే కాకుండా పార్టీ అభ్యున్నతికి, పటిష్టతకు కూడా కృషి చేస్తూ వస్తున్నారు. గత రెండు వేల ఇరవై నాలుగు జరిగిన సాధారణ ఎన్నికల్లో పిఠాపురం ఇన్ఛార్జిగా కూడా వ్యవహరించారు. అలాగే రాజం అలాగే రాయలసీమ జిల్లాల్లో కూడా ఇన్ఛార్జిగా వ్యవహరించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఎప్పుడూ కూడా YCP వెన్నుదన్నుగా వ్యవహరించడమే కాకుండా జగన్ అభ్యున్నతికి ఆశ ఆశించే వారిలో అతి తక్కువ మందిలో మిథున్ రెడ్డి కూడా ఒకరని చెప్పేసి భావించవచ్చు. అలా YCP తోడ్పాటుకు, అభివృద్ధికి కృషి చేసినటువంటి నాయకులు ఇవాళ ఒక్కొక్కరుగా జైలు పాలవ్వడం చాలా YCP శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తి అయితే నెలకొంటా ఉంది. ఈ క్రమంలోనే మిథున్ రెడ్డి మద్యం కుంభకోణం విషయంలో ఏ ఫోర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి దాదాపు నలభై ఐదు రోజులు అవుతా ఉంది. అయితే మిథున్ రెడ్డి మొన్నటి వరకు క్రియాశీలకంగా పార్టీ అభివృద్ధికి పటిష్టతకు క్రియాశీలకంగా వ్యవహరించినటువంటి మిథున్ రెడ్డి ఇవాళ జైల్లో ఉంటే కనీసం పరామర్శించకపోవడం ఏంటి అనే ఆలోచన YCP వర్గాల్లో ఉత్పన్నమవుతా ఉంది. ఈ క్రమంలోనే YCP శ్రేణులు సైతం జగన్ తీరు పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ పటిష్టతకు, పార్టీ అభివృద్ధికి కృషి చేసినటువంటి మిథున్ రెడ్డిని జైల్లో ఉంటే పరామర్శించకపోవడం, వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్పకపోవడం ఏంటి అనే భావన YCP వర్గాల్లో సర్వత్రా చోటు చేసుకున్నది. అలాగే మం మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సైతం తీవ్ర అసంతృప్తితో వ్యవహరిస్తున్నారు. పార్టీకి అన్ని విధాలా వెన్నుదన్నుగా ఉన్నటువంటి తమ కుటుంబంలో కష్టం వచ్చినప్పుడు మా పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం పలకరించకపోవడం, జైల్లో తన కొడుకున్నటువంటి మిథున్ రెడ్డిని పరామర్శించకపోవడం ఏంటనే భావ అనే అనే కోణంలో అతను అసంతృప్తి అసంతృప్తితో బాధపడు బాధపడుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మిథున్ రెడ్డి వ్యవహార మిథున్ రెడ్డి కృషి చేసినటువంటి విధానాన్ని కూడా ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఇప్పుడున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనీసం జైలు వద్దకు వెళ్ళి పరామర్శించకపోవడం. అయితే ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీకి మొన్నటి వరకు పార్టీకి పార్టీకి అభివృద్ధి కృషి చేయకపోయినా కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడం, వాళ్ళ వాళ్ళు జైల్లో ఉంటే వాళ్ళ పోయి పరామర్శించడం, అంటే దానికన్నటి దాని అతని కాకాని గోవర్ధన్ రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి కన్నటి వాళ్ళ వారికన్నా కూడా పార్టీకి అన్ని విధాలా వెన్నుదన్నుగా నిలబడినటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్ అయితే మాత్రం పరామర్శించకపోవడం ఏంటనే భావన YCP శ్రేణుల్లో తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. అయితే దీని పట్ల ప్రభుత్వం వ్యవ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తున్న విధానంలో కూడా పార్టీ అభ్యున్న పార్టీ అభ్యున్నతి కృషి చేసినటువంటి మిథున్ రెడ్డి వ్యవహార శైలి పట్ల జగన్మోహన్ రెడ్డి తీరు సర్వత్రా విమర్శలకు చోటు చేసుకుంటుంది. ఈ క్రమంలోనే పార్టీ తాను సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి తనకే ఇలాంటి అన్యాయం జరిగితే తనకి తట్టుకోలేని పరిస్థితులు ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి రాజకీయ సన్యాసం తీసుకునేసి రాజకీయాలకు దూరంగా ఉండే భావన వ్యక్తం చేస్తున్నట్లు కూడా అతని వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే అసంతృప్తితో ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కూడా రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇలా అంటే ప్రభుత్వం మీద విమర్శలు, ఘాటైన విమర్శలు చేయడం, వాటన్నిటినీ కూడా అంటే YCP మీద వస్తున్నటువంటి ఆరోపణలు వాటికన్నిటి కూడా ఖండించకుండా దూరంగా ఉంటున్నారు. దీనికి అంతటికీ కారణం ఏంటంటే అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యవస వ్యవహరిస్తున్నటువంటి తీరే ప్రధాన కారణం అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వర్గీయులు సైతం స్పష్టం చేస్తున్నారు. అతను వ్యవహరిస్తున్నటువంటి విధానం వల్లే ఇవాళ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అసంతృప్తితో ఉంటున్నారు, అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు, అసహనంతో పాటు బాధపడుతున్నారు. తన కుటుంబానికి అన్యాయం జరుగుతున్నా కూడా ఏ ఒక్కరూ భరోసా, ఏ ఒక్కరూ కనీసం మద్దతు పరామర్శ దాఖలాలు లేవు అని చెప్పి అనే భావంతో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఉన్నట్లుగా కూడా అతని వర్గాలు అలాగే YCP శ్రేణులందరూ కూడా వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే ఇలాంటి రాజకీయాల నుంచి దూరంగా ఉండడమే మేలు అనే భావన YCP పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అనుకున్నట్టుగా కూడా అతని వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది.
రవివర్మ
ఆ మేరకు చెప్పండి చందు.
రవివర్మ అంటే కూటమి హవాలో కూడా గెలుపొందినటువంటి ఇది ఉంది వాళ్ళకి. బట్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వెళ్ళట్లా? కొంతమంది నాయకులను అయితే ఆయన పరామర్శిస్తున్నారు. పెద్దిరెడ్డి విషయంలోనే అంటే వాళ్ళకి సంబంధించినటువంటి విషయాలు ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎస్
ఏ విధంగా ఆలోచించాలంటారు?
ఎస్ మీరు కరెక్ట్. కూటమి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభావం చూపించినా కూడా పెద్దిరెడ్డి కుటుంబం ఎక్కడెక్కడైతే పోటీ చేశారో అంటే పార్ రాజస్థాన్ రాజ సారీ రాజ రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం నుంచి మిథున్ రెడ్డి, అలాగే తంబళ్ళపల్లి ఎమ్మెల్యే స్థానం నుంచి పెద్దిరెడ్డి సోదరుడైనటువంటి ద్వారకనాథ్ రెడ్డి, అలాగే పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడెక్కడైతే పోటీ చేశారో ఆ స్థానాలన్నీ కూడా గెలుపొందారు. ఇంత పార్టీ కష్టపడి వెన్నుదన్నుగా నిలబడి తాము కృషి చేస్తున్నాం కాబట్టి ఇవాళ పార్టీ సుస్థిరంగా సొసైటీలో ఉందని చెప్పేసి భావన YCP శ్రేణుల్లో ఉంది. అయితే దీనికి ప్రధాన కారణం ఏంటంటే మిథున్ రెడ్డి వ్యవహరించిన విధానం, అంటే మద్యం కుంభకోణం విషయంలో మిథున్ రెడ్డి వ్యవహరించిన విధానం కీలకమైందని చెప్పేసి సిట్ అధికారులు అయితే తేల్చారు. ఇతని కీలకమైంది మిథున్ రెడ్డి కీలక వ్యక్తిగా వ్యవహరించారు కాబట్టి మిథున్ రెడ్డిని పోయి కలిస్తే తనుక ఆ ఇష్యూ, ఆ సమస్య అంటే మా మద్యం కుంభకోణం జరిగిన అవకతవకలపై తమకు ఆపాదించే అవకాశం ఉందని చెప్పే భావన YCP YCP వర్గాల్లో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. కాబట్టి అతను మిద్దు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారిని ఎవరిని కూడా ఇంతవరకు పరామర్శించకపోవడం ఇదే ఉదాహరణగా భావ తాత్కాలికంగా భావించవచ్చు. అంటే మద్యం కుంభకోణం అత్యంత పెద్ద కేసుగా భావించి సిట్టు ఏర్పాటు చేసి ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం విచారణ చేపడుతూ ఉంది. ఆధారాలు సైతం సేకరించింది. వీటన్నిటికీ మూల్యం చెల్లించాల్సింది ఎవరు అనే దాన్ని తేల్చాల్సింది. అయితే దీనికి అంతటికీ కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే భావన సర్వత్రా వినిపిస్తూ ఉన్నా కూడా ఇటు ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారిని పోయి పరామర్శిస్తే ఆ సమస్య అన్నిటికీ కూడా తాను బాధ్యుణ్ణి, తన మీదకి వస్తుందనే భావన వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో స్పష్టంగా తెలు ఉంది. కాబట్టి ఇవాళ మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయిన వారిని ఎవరిని కూడా పరామర్శించకుండా ఉండారని చెప్పేసి YCP వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. ఆ మేరకు ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకునే పెద్దిరెడ్డి తీవ్ర అసంతృప్తికి లోనయ్యి రాజకీయాలకు దూరంగా ఉండాలి, రాజకీయ సన్యాసం తీసుకోవాలనే భావన వ్యక్తం చేస్తున్నట్లుగా తన సన్నిహితులతో వ్యక్తం చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. Chandu.
Right Ravi Varma, thank you.